Friends, welcome to Gana Maddilety channel. Friends, ఒకటి ఒంగోలు కోడెదూడ, ఒకటి ఒంగోలు ఆవు, రెండు అమ్మకానికి వచ్చాయి. శ్రీ శ్రీశైలం యాదవ్ గారు పంపించారు. సోల్పేట గ్రామం, బొమ్మల రామవరం మండలం, యాద్రా యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి పంపించారు శ్రీశైలం యాదవ్ గారు రెండు అమ్మకానికి. ఈ ఆవుకు ఫస్ట్ లాక్టేషన్లో కోడిదూడ పుట్టిందట. సో అది బండ పందానికి వెళ్ళిందని చెప్తున్నారు శ్రీశైలం యాదవ్ గారు. సెకండ్ లాక్టేషన్లో కూడా కోడే పుట్టింది. సో ఇది కూడా మంచిగా సైజ్ అయ్యే అవకాశం ఉందని అంటున్నారు. సో రైతులకు ఎవరికైనా ఈ కోడ పైన ఆవు పైన ఇంట్రెస్ట్ ఉంటే సో రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, ఆ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. అడ్రస్ మరొకసారి చెప్తున్నా, సోలిపేట గ్రామం, బొమ్మల రామవరం మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రైతు పేరు శ్రీశైలం యాదవ్ గారు పంపించారు. సో ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్లో కూడా సెకండ్ సెకండ్ లాక్టేషన్లో కూడా కూడా ఉంటుంది. సో ఇంకా రెండు అమ్ముతారు ఇప్పుడైతే. వీటి యొక్క ధర వచ్చేసి లక్ష రూపాయలు చెప్తున్నారు. రెండింటి కాస్ట్ వచ్చేసి లక్ష రూపాయలు అంట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతు నెంబర్ టైట్ ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మీరు ఇంకా ఎన్ని మరిన్ని వివరాలు కావాలంటే రైతు నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మరిన్ని విషయాలు మాట్లాడుకోండి. అలాగే నచ్చితే కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంచి కోడిదూడ, మంచి సైజు ఉన్న ఒంగోలు ఆవు రెండు అమ్ముతున్నారు. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.